స్టెప్పులు స్టెప్పులు కోసే విధానం ఇది. ఇప్పుడు ఒక స్టెప్ పడేం పండింది, ఒక స్టెప్ పచ్చికాయ ఉంది, మరో స్టెప్ పూత మీద ఉంది.
సో ఇది వచ్చేటప్పటికి సీడ్ ఫిల్లింగ్ ఎక్కువ, ఫంజెన్సీ ఎక్కువ, కారం ఎక్కువ, కలర్ కూడా ఎక్కువ. దీనికి తోడు మనకు ఈ బొబ్బరికి కూడా తట్టుకుంటుంది కాబట్టి రైతు కావాల్సిన అన్ని లక్షణాలు కూడా ఇందులో ఉన్నాయి.
ఈ సైజు వస్తే మనకి రేపు మళ్ళీ ఏరుకుంటానికైనా, రైతుకి కోయటానికైనా, కోత కూలీకైనా తక్కువ పడతారు.
ఓకే.
మరీ సన్నకాయ అయితే కోత కూలి ఎక్కువ వస్తుంది. మరి రేపు 8 మంది కోయాల్సి వస్తుంది ఇవి. ఇంకా సన్నకాయ అయితే 12 మంది కోయాల్సి వస్తుంది మీరు చెప్పినట్టు.
అవును అవును అవును.
దాదాపు ఇప్పుడు నేను 4 ఏళ్ళ మంది చేస్తున్నా. ఈ ఏడే సెట్ అయింది. ఇప్పుడు 3 ఏళ్ళ మంది సెట్ కాల. ఈ ఏడు బాగుందని అంటున్నారు. ప్రతి ఒక్కరు నిలబడిపోయి చూస్తున్నారు, ఏం వెరైటీ అని అడుగుతున్నారు.
రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా రెంటచింతల మండలం తుమ్మరుకోట గ్రామంలో రైతు నల్లమడుగు సైదయ్య గారి పొలంలో ఉన్నాము. వీరు సూపర్ రక్ష ఎకరం 25 సెంట్లలో నాటినారు. ఈ విత్తనం మేము ఈ సంవత్సరం నూతనంగా ప్రవేశపెట్టాము కొత్త సెగ్మెంట్ లో. ఈ పొలం మొత్తం తిరిగి చూసాము, వైరస్ లేదు, ఎటువంటి నల్లికి కూడా బాగా సమర్థవంతంగా తట్టుకోగలిగింది, జెమినీ వైరస్ కూడా తట్టుకోగలిగింది. ఫీల్డ్ చాలా బాగుంది. కోత కూలి కూడా 8 మంది కోస్తారని చెప్పేసి రైతు చెప్తా ఉన్నాడు. మరింత సమాచారం రైతు మాటల్లోనే విందామండి.
రైతు సోదరులకు నమస్కారం. మాది పల్నాడు జిల్లా రెంటచింతల మండలం తుమ్మరకోట గ్రామం. నా పేరు నల్లమడుగు అనిల్ చౌదరి. నేను ఈ సంవత్సరం నూతన వెరైటీ అయిన సూపర్ రక్ష వేసాను. గత సంవత్సరం వేసిన విత్తనంతో పోల్చుకున్న మరి ఇప్పుడు ఈ విత్తనం కాకుండా పక్కన మరో విత్తనం కూడా వేసాను. నేను మొత్తం 4 ఎకరాలు వేసాను. ఒక ఎకరం సూపర్ రక్ష అనే వెరైటీ తేజ రకం అని వేసాను. ఈ వెరైటీలో నేను గమనించింది ఏంటంటే కొంచెం నల్లి జెమినీ వైరస్ తట్టుకోగలుగుతుంది. ఇది స్టెప్పులు స్టెప్పులుగా కాయటం అనేది దీనిలో ఉన్న మొదటి క్వాలిటీ. రెండోది కాయ మంచి ముదురు రంగు. మూడోది తేజ అనగానే అంతా మనం సన్నకాయ బాగా కోత కూలీలు ఎక్కువ పడతాం అనుకుంటాం, కానీ విత్తనం వచ్చేసరికి కాయ బాగా సైజు ఉంది. ఈ సైజు ఉండటం వల్ల ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇప్పుడు మనం సంక్రాంతి నెలలోనే ఉన్నాం కాబట్టి, జనవరి నెలలో ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే 8 మంది కొయ్యొచ్చు. రేపు శివరాత్రి వెళ్ళినాక 10 మంది కొయ్యొచ్చు. విత్తనం వేసుకోతగ్గ విత్తనం. కొమ్మ కుళ్ళుడికి, జెమినీ వైరస్కి, నల్లికి తట్టుకుంటుంది. అంటే తట్టుకుంటుంది అంటే 99% తట్టుకుంటుందని కాదు, 90% తట్టుకుంటుంది. 10% మనం మందులు కూడా సమయానికి టయానికి కొట్టాలి. ఇప్పుడు వాతావరణ సిచ్యువేషన్ అన్నట్టు ప్రతి విత్తనానికి నల్లి రావచ్చు కామన్గా, ప్రతి విత్తనానికి జెమినీ వైరస్ రావచ్చు. కానీ అన్ని విత్తనాలకి తట్టుకుంటాయి లేదో తెలియదు. ఈ సూపర్ రక్ష అనే విత్తనం నల్లికి, జెమినీ వైరస్కి, కొమ్మకులుడికి ఈ సంవత్సరం అయితే తట్టుకోగలిగింది. ఇది దమ్మున్న విత్తనం. విత్తనంలో కూడా దమ్ము ఉండాలి. మనం ఎన్ని మందులు కొట్టినా కానీ విత్తనం ఫెయిల్ అయితే మనం మందులు కొట్టినా ఉపయోగం లేదు. విత్తనం కూడా దమ్ముంది కాబట్టి ఈ విత్తనం మనకు నిలబడింది ఈ సంవత్సరం. ఈ కాయ సైజు వచ్చేసరికి తేజ రకం చిన్న కాయ అనుకున్నాము, సైజు బాగుంది. ఈ గింజ శాతం మామూలుగా మేము ఫ్రెండ్స్ అసలు దీంట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయని ట్రై చేస్తే 90 నుంచి 110 విత్తనాల దాకా ఉన్నాయి కాయలు. మామూలుగా పచ్చికాయ పైన సైజు తగ్గుద్ది అనుకున్నాం, కాయ కింద ఈ కాయ ఎలా ఉందో పైన వచ్చే పచ్చికాయ కూడా అలానే ఉంది. ఈ వెరైటీలో ఇది కూడా మనం ఒకసారి గమనించవచ్చు. సార్ ఏం చేయాలనుకుంటున్నా, ఈ 3 ఎకరాల పొలం కూడా మొత్తం సూపర్ రక్ష వేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ ఏడు ఈ విత్తనం ఈ కెపాసిటీ దీన్ని చూసా కాబట్టి. ఇవాళ రైతుకి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ నల్లి దెబ్బకు తట్టుకోగలేక రైతు ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఈ సూపర్ రక్ష నాకైతే నచ్చింది. సూపర్ రక్ష నేను ఈ సంవత్సరం ఎకరం వేశాను, ముందుకు ఈ 3 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు మొట్టమొదటిగా ఈ విత్తనం గురించి చెప్పింది జంగాల సైదారావు. అయితే అన్న మరి నేను కొత్తగా మరి తేజ రకం వేయాలా, ఎప్పుడు వేయలేదు, ఒక ఎకరం ట్రై చేస్తా అన్నా అని ట్రై చేశాను. వేసేటప్పుడు ఈ విత్తనం నాకు తెలియదు, ఇది కొత్త వెరైటీ ఈ ఏడు వచ్చిందని అనక నేను కొంచెం భయపడ్డా. వాస్తవానికి కాలక్రమంగా అన్ని తెగుళ్ళకి తట్టుకోగలిగింది, నల్లికి తట్టుకోగలిగింది. రైతు సోదరులు ఎవరైనా కొత్త విత్తనం తేజ వెరైటీ ఖచ్చితంగా వేయాల్సింది ఈ సంవత్సరం తేజ అనుకునే వాళ్ళు సూపర్ రక్షగా వేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నేను ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా చెబుతున్నా. ఎందుకంటే నేను స్వయంగా ఈ విత్తనం వేసి అనుభవంతో నేను చెబుతున్నా, ప్రతి రైతు వేసుకోవాల్సిన విత్తనం సూపర్ రక్ష. తేజ వెరైటీలో సూపర్ రక్షను మించిన విత్తనం లేదు.